Welcome to AK News. రాష్ట్ర IT పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆదేశాల మేరకు వారి నివాసంలో దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 33వ వర్ధంతి సందర్భంగా మండల మరియు మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆయిలి ప్రసాద్, టౌన్ అధ్యక్షుడు Polu Siva, municipal chairperson Pendru Ramadevi, vice chairman Sripathi Banaiah, media coordinator Inumula Satish, మాజీ సర్పంచ్ ఒడ్నాల శ్రీనివాస్, మాజీ market committee chairman Azeem Khan, senior నాయకులు మంథని సత్యం, పెంట్రి రాజురాం, రాజశేఖర్, కుడుతుల వెంకన్న, ఆకుల శ్రీనివాస్, కూర కోటేష్, మంథని సత్యం, బాపు, మోహన్, మండల పార్టీ నాయకులు, మున్సిపల్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకురాలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
చేసినట్టు.
ఒకసారి అటు పోయి దిగుదాం మొత్తం గ్రూప్ అంతా.
అది ఎంత జరగాలి? ఓకే. రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, ఆనంద. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వాడే మొబైల్ ఆయన వాడే మొబైల్ ఇచ్చింది ఆయనే అంటాను ఇంకా.
రైట్. వాసిస్తారా?
ఏ పెట్టు.
వర్ధంతికి ఎందుకు?
మాట్లాడు మాట్లాడు.
ఈరోజు రాజీవ్ గాంధీ 33వ వర్ధంతి సందర్భంగా రాజీవ్ గాంధీ గారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మా నాయకుల సమక్షం లోపల ఆయనను స్మరించుకుంటూ ఆయన చేసిన సంస్కరణలను కాంగ్రెస్ పార్టీలో ముందుకు తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన రాజీవ్ కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ చేసి చివరి చివరి క్షణం వరకు అనేక సేవలు అందించి కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రిగా వీరమరణం మరణించినాడు. అట్టి ప్రధానమంత్రికి ఈరోజు వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తూ ఆయనను మరొకసారి స్మరించుకుంటూ ఆయన సంస్కరణలను ముందుకు తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకు నివాళులర్పించడం జరిగింది.
దాదాపు 33 సంవత్సరాల క్రితం శ్రీ పెరంబుదూరులో తమిళనాడులోని గ్రామంలో రాజీవ్ గాంధీ గారి అకాల మరణం చాలా మమ్మల్ని అందరినీ బాధేసింది. అప్పుడు ఎలక్షన్లలో మే 11వ తారీఖు రామగుండంలో రాజీవ్ గాంధీ కల్లారా దగ్గర నుంచి చూడడం జరిగింది. 21వ తారీఖు చనిపోయిందంటే నిజంగా యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచం మొత్తం దిగ్భ్రాంతిలోనైంది. దానిలో భాగంగా అప్పుడు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉద్యమంగా ఆ యొక్క చర్యను ఖండిస్తూ కేసులో కూడా వెళ్ళింది. అప్పుడున్న కార్యకర్తలు అజీం ఖాన్ గారు, వెంకన్న గారు, ఇంకా కొందరు మిత్రులందరం కలిసి పెద్ద ఎత్తున ఆ రోజు బంధులు, రాస్తారోకలు చేయడం జరిగింది. నిజంగా చాలా దురదృష్టమైన రోజు ఈరోజు. రాజీవ్ గాంధీ గారు ఉంటే ఈరోజు ఈ మోడీ లేడు, ఎవరు లేరు. ఎందుకంటే అంతటి మహానుభావుడు రాజీవ్ గాంధీ అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు చనిపోవడం కాంగ్రెస్ పార్టీకి, యావత్ భారతదేశానికి తీరలోటని సందర్భంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
మాట్లాడు అక్క, మాట్లాడతావా? ఇది ఒక
రాజీవ్ గారు మాట్లాడండి.
స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి 33వ వర్ధంతిని పురస్కరించుకొని మా ప్రియతమ నాయకులు శ్రీధర్బాబు గారి నివాసంలో మంథని మండల నాయకులు, టౌన్ నాయకుల ఆధ్వర్యంలో ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది.
2 నిమిషాలు మాట్లాడండి.
ఆయన ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో టెక్నాలజీని ప్రవేశపెట్టి యువతకు ఊటకు కానీ చాలా టెక్నాలజీ తీసుకురావడం జరిగింది. ఆయన ఆలోచన విధానాన్ని, ఆశయాలను మా ప్రియతమ నాయకులు శ్రీధర్బాబు గారి నాయకత్వంలో ముందుకు తీసుకుపోతామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ప్రధాని భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి 33వ వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా మంథని ప్రాంతంలో రాజీవ్ గాంధీ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. 1991 లాల్ బహదూర్ స్టేడియంలో స్వర్గీయ శ్రీపాదరావు గారి ద్వారా మంథనిలో చాలా మంది వ్యక్తులు దగ్గర నుండి రాజీవ్ గాంధీ గారి దగ్గరికి పోయి ఆయనను కరచాలనం చేసే అదృష్టం మాకు ఆ రోజు దక్కింది. రాజీవ్ గాంధీ గారు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. రాజీవ్ గాంధీ గారు ఈ రోజు 18 సంవత్సరాల ఓటు వచ్చిందంటే రాజీవ్ గాంధీ కారణమే. ఇలా సాఫ్ట్వేర్ కానీ, కంప్యూటర్ రంగం కానీ ప్రతి రంగాన్ని అభివృద్ధి చేసింది రాజీవ్ గాంధీ గారే. రాజీవ్ గాంధీ గారి తల్లి ఇందిరమ్మ గారు, తాత పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు, వారు మన దేశాన్ని ఆధునిక జలాలు వందల కొద్ది ప్రాజెక్టు నిర్మించడం జరిగింది. కరెంటు వారే తీసుకురావడం జరిగింది. ప్రతి రంగాన్ని అభివృద్ధి చేసిన ఘనత రాజీవ్ గాంధీ ఇందిరమ్మ గారి కుటుంబానికి దక్కిందని, వారి ఆశయ సాధన కోసం మేము నిరంతరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేటి నుండి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త తన ఇంటి ముందట ఖచ్చితంగా జై కాంగ్రెస్ అనేది నినాదం ఖచ్చితంగా రాసుకోవాలని, అప్పుడే రాజీవ్ గాంధీకి సరైన నివాళులు అర్పించే వాళ్ళ అవుతామని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
కానీ భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి 33వ వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా మంథని ప్రాంతంలో రాజీవ్ గాంధీ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. 1991 లాల్ బహదూర్ స్టేడియంలో స్వర్గీయ శ్రీపాదరావు గారి ద్వారా మంథనిలో చాలా మంది వ్యక్తులు దగ్గర నుండి రాజీవ్ గాంధీ గారి దగ్గరికి పోయి ఆయనను కరచాలనం చేసే అదృష్టం మాకు ఆ రోజు దక్కింది. రాజీవ్ గాంధీ గారు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. రాజీవ్ గాంధీ గారు ఈరోజు 18 సంవత్సరాల ఓటు వచ్చిందంటే రాజీవ్ గాంధీ కారణమే. ఇలా సాఫ్ట్వేర్ కానీ కంప్యూటర్ రంగం కానీ ప్రతి రంగాన్ని అభివృద్ధి చేసింది రాజీవ్ గాంధీ గారే. రాజీవ్ గాంధీ గారి తల్లి ఇందిరమ్మ గారు, తాత పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు, వారు మన దేశాన్ని ఆధునిక జలాలు వందల కొద్ది ప్రాజెక్టు నిర్మించడం జరిగింది. కరెంటు వారే తీసుకురావడం జరిగింది. ప్రతి రంగాన్ని అభివృద్ధి చేసిన ఘనత రాజీవ్ గాంధీ ఇందిరమ్మ గారి కుటుంబానికి దక్కిందని, వారి ఆశయ సాధన కోసం మేము నిరంతరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేటి నుండి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త తన ఇంటి ముందట ఖచ్చితంగా జై కాంగ్రెస్ అనేది నినాదం ఖచ్చితంగా రాసుకోవాలని, అప్పుడే రాజీవ్ గాంధీకి సరైన నివాళులు అర్పించే వాళ్ళ అవుతామని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.